తెలంగాణలో రాబోయేది డబుల్ ఇంజన్ సర్కార్ అని అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు అన్నారు. ప్రతి పేదవారికి సంక్షేమ పథకాలు అందించేందుకు తన వంతుగా కృషి చేస్తానని అన్నారు. తెలంగాణ ప్రజలు బీజేపీని ఆశీర్వదించాలని కోరారు. దేశంలో నరేంద్ర మోడీ చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి అందుతున్నాయన్నారు.
నా జెండా మీ జెండా కాదు, మన జెండా అని ఎంతమంది భావిస్తారో, ఎంతమంది కదిలి వస్తారో చూస్తా. వారు ఇచ్చేటువంటి స్ఫూర్తిని బట్టి నేను ఏ రకమైనటువంటి కార్యాచరణతో ముందుకెళ్లాలో వెళ్తా. కానీ ఈరోజు పార్టీని మారినంత మాత్రాన విధానాలను మర్చిపోయేది లేదు, నా లక్ష్యాన్ని పక్కన పెట్టేది లేదు. నా లక్ష్యం, నా ఆశయం నాకంటే వేల రెట్లు అవగాహన కలిగినటువంటి నరేంద్ర మోడీ గారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకపోతే నేను భావిస్తున్నా వారి ఆశయాలే మనం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏమున్నా అప్పటికే వారు తీసుకొని ఉన్నారు. పూర్తి స్థాయి అవగాహనతో దేశాన్ని అద్భుతమైనటువంటి పద్ధతిలో వారు పురోగమిస్తా ఉన్నారు కాబట్టి, ముందుకు నడుపుతా ఉన్నారు కాబట్టి నేను ప్రజలు ఇచ్చినటువంటి సూచన మేరకు భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. తప్పకుండా వారి ఆలోచన విధానాలను ముందుకు తీసుకుపోయి సమాజంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి, సమాజంలో ఉన్న చిట్ట చివరి పౌరుడి వరకు, వ్యక్తి వరకు ఆ అభివృద్ధి ఫలాలు అందే విధంగా ఉండాలంటే డబుల్ ఇంజన్ సర్కార్కు ఉన్నటువంటి నినాదాన్ని ప్రతి గ్రామానికి, ప్రతి గడపకు ఒక సైనికుడిలాగా తీసుకువెళ్తానని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.